మన ప్రియతమ నాయకుడు వేసుకుంట నర్సారెడ్డి అన్నగారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ మా కౌన్సిలర్ వైస్ చైర్మన్ గారి కౌన్సిలర్ని మన మున్సిపల్ పట్టణ ప్రజలందరికీ మరియు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇక్కడికి వచ్చిన కార్యకర్తలు పెద్ద ఎత్తున మన ప్రియతమ నాయకుడి నర్సారెడ్డి అన్నగారి జన్మదినం అత్యంత వైభవంగా జరుపుకోవడం జరిగింది అలాగే మన తన ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలతో మంచి సలహాలు సూచనలతో మమ్మల్ని ముందు నడిపించిన నర్స నర్సన్న గారికి మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ మున్సిపల్ లెవెల్లో మేము తగ్గ కార్యక్రమాలు నిర్వహించుటకు ముఖ్య కారణం మన గారిని మరి మరీ దృష్టి చేసుకుంటూ ఇక్కడ మరి పేద ప్రజలకు కూడా అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది ప్రతి ఒక్కరూ అన్నదాన కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయగలరని తూప్రాన్ పట్టణ ప్రజలకు కార్యకర్తలకు మున్సిపల్ పరిధిలో మన టైగర్ నర్సన్న గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఇక్కడ మరి మున్సిపల్ చైర్మన్ మామిళ జ్యోతి కృష్ణ ఆధ్వర్యంలో మరి మా నా తోటి పాలక వర్గ సభ్యులు మరి సీనియర్ నాయకులు మహేందర్ అన్న గారు మరి కాంగ్రెస్ పార్టీ నాయకులు ప్రతి ఒక్కరు పేరు పేరున అందరి తరఫున మరి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను అంటే దూట్న మున్సిపల్ నాయకులు మండల్ నాయకులు అందరి ఆధ్వర్యంలో మరింత పెద్ద ఎత్తున చేసుకోవడం మా అందరి అదృష్టం మరి తూప్రాన్కు పట్టిన దరిద్రాన్ని తొలగించడానికి మరి నర్సన్ననే కంకణం కట్టుకొని మరి ఆయన సహాయంతో మరి తూప్రాన్కు మంచి రోజు తేవడానికి ఆయన ఎంతో కృషి చేసి మరి క్యాంపులో కూడా అరవై రెండు రోజులు ఉండి తూప్రాన్ని పట్టిన శనిని తొలగించడానికి మరి ఆయన ఎంతో కష్టపడ్డాడు మా అందరికి కూడా సహకరించి మరి తూప్రాన్ ప్రజల కోసము ఆయన కూడా నిద్రాహారాలు మాని మరి దూప్రాన్ని మంచి రోజులు తీసుకురావడానికి కష్టపడేందుకు మరి మొట్టమొదటి మరి పాలకవర్గం మారిన తర్వాత మొట్టమొదటి పుట్టినరోజు ఈరోజు మరి ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతుంది కాబట్టి భగవంతుడు ఆయనకు ఎల్లవేళలా ఆయుర ఆరోగ్యాలు అష్ట ఐశ్వర్యాలు ఇచ్చి కాపాడాలని కోరుతూ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం మాజీ శాసనసభ్యుడు సిద్దిపేట జిల్లా డిసిసి అధ్యక్షులు గారి జన్మదిన వేడుకలు మా మున్సిపాల్ చైర్మన్ పాలకవర్గం ఆధ్వర్యంలో మరియు మండల్ ఆధ్వర్యంలో మేము వారి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ వాళ్ళ వారి పేరు మీద మేము మా మేమందరం కలిసి అన్నదాన కార్యక్రమం కేక్ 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 కట్ చేయడం జరిగింది వారి సేవలు మాకు ఎల్లవేళలా మాకు ఉపయోగపడతాయి ఇంకా కొద్ది రోజులు కూడా ఉపయోగ ఏళ్ళు ఉపయోగపడాలని మేము కోరుచు కోరుచు